కూడా రావడానికి ఎటువంటి రైట్ లేదు ఆమెకి ఆమె భర్తతో ఏవైనా ఉన్నా ఏవైనా లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆమె లీగల్గా తేర్చుకోవాలి తప్పితే ఇలా ట్రస్ట్ పాస్ చేసి వంద మంది తీసుకొచ్చి నిన్ను కూడా మీరు అందరూ చూశారు నేను ఒక్కదాన్నే ఉన్నాను ఇంట్లో నిచ్చిన పట్టి పైకెక్కి నన్ను చంపడానికి ప్రయత్నించారు పవర్ కట్ చేశారు వాటర్ లేదు నిన్నంత పవర్ లేక వాటర్ లేక చాలా సఫర్ అయ్యాను తప్ప పోలీస్ వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు నేను కాదనట్లేదు ప్రభుత్వం కూడా నాకు అండగా నిల్చోవాలి ఈ విషయంలో ఎందుకంటే ఇది నేను డబ్బులిచ్చి కొనుక్కున్న ప్రాపర్టీ కాబట్టి ఈ ఇక్కడికి అలాంటి ఇంకా పాస్ ఇంకొకటి జరగకున్నా ఆవిడ మళ్ళీ ఇక్కడికి రాకున్నా నన్ను ఇబ్బంది పట్టకున్నా మీరు మీరు మీ మీడియా వాళ్ళు పోలీస్ వారి ప్రభుత్వం అందరు నన్ను ఆదుకోవాలని నాకు అండగా నిలబడాలని కోరుకుంటున్నాను ఇప్పుడు ప్లాన్ చేయొచ్చు టూ ఇయర్స్ బిఫోరే ప్లాన్ చేయొచ్చు ఇప్పుడు ప్లాన్ చేయడానికి లేదు ప్లాన్ చేసింది ఎవరు ఆమె వచ్చింది ఎవరు ఆమె టూ ఇయర్స్ ముందు రాని వ్యక్తి ఇప్పుడు ఎందుకు వచ్చింది అంటే టూ ఇయర్స్ తర్వాత ఇల్లు కనిపిస్తోంది ఇల్లు కావాలి ఇల్లు కబ్జా చేయాలని ఆలోచనతో వచ్చింది క్లియర్ గా చిన్న పిల్లకి అడిగినా అర్థం అవుతుంది ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడు రెండు సంవత్సరాల ముందు లేనిది రెండు సంవత్సరాల ముందు భర్త మీద ప్రేమ లేనిది ఇప్పుడు ఎందుకు వస్తుంది అంటే ఇల్లు చూసి ఇల్లు కావాలి కాబట్టి ఇల్లు కూడా ఆక్యుపై చేయడానికి ఇంకా రాజకీయంగా అతను పతనం చేసి అతను ఊరి నుంచి వేలేయాలని ఆలోచనతో వచ్చిన ఒక కుతంత్రం అది ఒక ప్లాన్ తాంది ప్లాన్ మాది ప్లాన్ కాదు మాకు విడిపోవడానికి రీజన్ అంటే మాకు కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా ఇద్దరి మధ్యలో కొన్ని రీజన్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఉండడం వల్లే మేము కొద్ది రోజులుగా దూరంగా ఉండటం జరిగింది ఆ ప్రాబ్లమ్స్ ఏవనేవి మా వైఫ్ అండ్ హస్బెండ్ అండర్స్టాండింగ్ మధ్యలో ఉంటుంది మేము మ్యూచువల్ తో విడిపోతాము విడిపోయి మేము నేను శ్రీను గారు ప్రెసెంట్ లివింగ్ టుగెదర్ లోనే ఉన్నాము కలిసే ఉంటాము ఇంకా ఇంకో క్వశ్చన్ ఏంటంటే శ్రీను గారు ఎమ్మెల్సీ కార్యాలయం ఇదే కంటిన్యూ చేస్తాం నేను అతనికి ఇది కి ఇవ్వడం జరుగుతుంది వైసీపీ కార్యాలయానికి అతని కార్యక్రమాలన్నీ యథావిధిగా ఇక్కడే కంటిన్యూ చేస్తారు ఇక్కడే కార్యక్రమాలన్నీ పార్టీ కార్యక్రమాలని ఇక్కడే జరుగుతాయి అతనికి నేను ఈ బిల్డింగ్ కి ఇవ్వడం జరుగుతుంది గ్రౌండ్ ఫ్లోర్ కి ఇస్తాను సో అతని కార్యక్రమాలన్నీ కింద యథావిధంగా ఇక్కడే జరుగుతాయి కార్యకర్తలు అందరూ ఇక్కడికే వస్తారు యాజ్ యూజువల్ గా ప్రోగ్రామ్స్ అన్ని ఇక్కడే జరుగుతాయి ఇల్లు ఇల్లు ఇస్తాను కార్యాలయం ఇస్తాను అది అతను ఇங்கோ ఇల్లు కట్టుకునేంత వరకు నండిస్తా టకల్లోనే ఉండాలి కదా నాయకుడు అన్నమాట ఇక్కడ ఇదే కింద గ్రౌండ్ ఫ్లోర్ అంతా కార్యాలయం పైన అంత హౌస్ एमएलసీ హోదాలో ఉంటుంది एमएलసీ హోదాలో एमएलసీ కార్యక్రమాలని ఇక్కడే జరుగు పార్టీ అది ఏ విధంగా చేశారు మీరు మీరేం ఆలోచించుకొని నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు మీ ఇష్టపూర్వకంగా చేశారా అది మీ స్వాధితం ఏంటి అనేది ఒక రెండు విషయాలు మీరు చెప్పేస్తే మీడియా కూడా డౌట్స్ క్లియర్ అయిపోతాయి ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉంది అందరూ కలిపి పబ్లిక్ కూడా పబ్లిక్ కూడా జనాలు కూడా నుంచి జరుగుతున్నటువంటి నా వ్యవహారంలో గత రెండేళ్ల నుంచి నేను బయట ఎందుకంటే అసలు ఉన్న తర్వాత ఇంటి నిర్మాణాన్ని నేను చేసుకున్నాను అంటే మాధురి ఇప్పుడు అంటే నేను రాజు అని పిలుస్తాను ఆమె ద్వారా వచ్చినటువంటి ఈ ఫోన్ కాల్ ద్వారా ఒకవేళ అత్యవసర పరిస్థితుల్లో నేను ఏదైనా ఇప్పుడు చెప్పాల్సి ఉంటే దీని వచ్చి కరెక్ట్ గా నేను మరొక రెండు మూడు రోజుల్లో వచ్చి ప్రెస్ మీట్ పెడతాను డెక్కల్లో కానీ ఇంకెక్కన పెట్టి ప్రజలందరికీ వివరాలు తెలియజేయాలి అర్జెంట్ పని మీద బిజినెస్ పని మీద మధ్యంతా కూడా టెక్కల్లోని అతి నివాసంలో మరి మొన్న ఐదవ తారీఖు సాయంత్రం ఇలాంటి పరిస్థితులు గెచ్చేత్రం లేక మా కుటుంబం వల్ల ఇప్పటికే నష్టపోయినటువంటి జీవితాన్ని సర్వనాశనం చేసుకున్నటువంటి కన్నవారి నుంచి అత్తవారి నుంచి ఆత్మహత్యకి పాల్పడినటువంటి వారి మాధురికి నేను అంగేజ్ చేసి కాబట్టి నేనేమైనా పర్వాలేదు ఈ ఆస్తిని నేను రిజిస్ట్రేషన్ చేయటం నా మనస్స వాచ కర్మేణ నా మనస్ఫూర్తిగా నేను ట్రాన్స్ఫర్ చేయడం please subscribe dot news